లార్డ్. రక్తమును గురించిన మర్మం తెలుసుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 4వ వచనం. ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము అని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి ఎడ్లు కానీ, పశువులు కానీ, జలచరములు కానీ, పక్షుల యొక్క రక్తం వల్ల పాపము తీసివేయబడదు. నజరేయుడైన యేసు ప్రభు వారు సర్వ మానవాళిలో ఉన్న పాపాన్ని, మనం ఆడిన అబద్ధాలు, చేసిన మోసాలు, కళ్ళతో చేసినవి, చేతులతో చేసినవి, కాళ్ళతో చేసినవి, చెవులతో చేసినవి, నోటితో చేసినవి, మర్మాంగ వాళ్ళ అవయవాలతో చేసిన ప్రతి పాపము మన ఆత్మను అంటుకుని ఉంటుంది, మన శరీరంలో ఉంటుంది, మన చుట్టూ మనల్ని దరిద్రతలోనికి నెట్టడానికి, మనల్ని మరణంలోనికి నడిపించడానికి, పాతాళానికి ఈడ్చుకొని పోవటానికి ఈ యొక్క పాపం మనల్ని పట్టి పీడిస్తూ ఉన్నది. ఆ పాపాన్ని తీసివేయటం కోసం యేసు ప్రభు వారు నరవతారుడిగా భూలోకానికి వచ్చి తన రక్తమును కార్చి తన దగ్గరకు వచ్చిన వారందరినీ ఆ రక్తము ద్వారా విడిపించటానికి సమర్థుడై ఉన్నాడు. ఆమేన్.